శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఇదిగో ఇలా చక్కగా రెడీ అయిపోయి మీ అందరికీ కనిపించాలని చెప్పేసి ఇలా రెడీ అయిపోయి కూర్చున్నామట. చూసారా, అమ్మ బుజ్జి తల్లికి నవ్వులు వచ్చేసింది చూడండి. అదిగో ఎలా చూస్తుందో చూడండి బంగారం. అమ్మని చూసేయండి మరి. మన బుజ్జి తల్లి ఈరోజు ఇదిగో నీలం రంగు చీర కట్టుకుని ఇలా జడ వేసేసుకుని గరిటె పెట్టి కూర్చుంది చూడండి వడ్డించడానికి. అందరూ సిద్ధంగా ఉండండి మరి. ఈరోజు అన్నపూర్ణమ్మగా అలా పెడతానమ్మా అని చెప్పి అమ్మాయి అలంకరణ చేసింది అన్నమాట. ఎలా చూస్తుందో చూడండి ఆశ్చర్యంగా. అసలు చెప్పాలంటే రేపు అనుకుంటా అన్నపూర్ణమ్మ అవతారం మా అమ్మాయి ఈరోజు చేసేసింది. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చెబుతారు కదా, అది నేనైతే పుస్తకంలో ఉన్నట్టుగా చూసుకుంటున్నాను. కానీ పుస్తకంలో కూడా రేపేనే ఉంది అన్నపూర్ణమ్మ అవతారం అని చెప్పి. ఏమో మా అమ్మాయి ఈరోజు చేసింది, సరే సంతోషం. అన్ని అవతారాలే అన్ని రోజులు అన్న అమ్మవే కదా అలా. అందుకే నేను అవతారాల జోలికి దాని మాటకు నేను వెళ్ళనన్నమాట. ఎందుకంటే ఏమో ఎప్పుడు ఏ అవతారమో మనకు అంత క్లారిటీగా తెలియదు కదా, ఇంకా నేర్చుకుంటున్నాం మనం ఇప్పుడు. ఇది అని మనం ఖచ్చితంగా చెప్పలేం కాబట్టి అమ్మని అలా పెట్టేసుకుని ఆమెకి ధూపదూప నైవేద్యాలు అవి చేసుకుంటూ పూజ అలా చేసేసుకోవడమే అన్నమాట నా పద్ధతి. మా అమ్మాయి అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంత్రం ఉంటుందమ్మా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అలా చేసుకోవాలి అని చెప్తుంది. కానీ నేనైతే తను చేసుకుంటుందిలేండి. చిన్నమ్మకి ఇదిగో ఈ బుల్లి బుజ్జమ్మకి ఏం కావాలో అన్నీ అలా చేసేసుకుంటుంది తను. ఈ బుజ్జమ్మని బాగా చూసుకుంటుంది నా బంగారు తల్లి. ఈ బంగారు తల్లి చెప్పాలంటే మా ఇంటి ఆడపడుచు అన్నమాట, అలా అనుకుంటాను నేను. చక్కగా కూర్చుని అలంకరించుకోవడంలో ఫస్ట్ ఈ అమ్మ అయితే అభిషేకాలు చేసుకునే దాంట్లో కానీ ఈ 10 రోజులు అమ్మకి అభిషేకాలు లేదు అంతే. అమ్మ చక్కగా అలాగా అదే డ్రెస్ వేసుకుని అలాగే ఉండి కూర్చో అమ్మ, ముందన్నీ పెద్దమ్మకి పెట్టేద్దాము ఇది 9 రోజులు కూడా అని చెప్పేసి చెప్పాను. అది కుండ పెట్టింది, దాంట్లో బియ్యం వేసింది, పసుపు బొట్టు పెట్టింది చక్కగా. ఇక్కడేమో గరిటెలో పెట్టింది అనమాట. అది పెడుతుంటే పడిపోతుందన్నమాట. ఇంక ఎలా పెట్టాలో తెలియక ఇలా చెయ్యి పక్కన పెట్టేశాను నేను. పెట్టింది మా అమ్మాయి, కానీ కరెక్ట్గా పడిపోయింది, జారిపోతుందని చెప్పి నేను అలా చెయ్యిలో అలా పెట్టేశాను అంతే. అది అందుకే అమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది, నన్ను ఎలా పెడితే అలా దానికి ఇష్టానికి నచ్చినట్టు చేసేసుకుంటుంది అని చెప్పేసి ఆశ్చర్యంగా చూసింది బుజ్జి తల్లి. చూడండి, ఇదిగో బంగారు బంగారు తల్లి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది నా బంగారు తల్లి. మరి మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నిన్న నేను వీడియో తీసాను, కానీ 2 వీడియోలు పోస్ట్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ తీసాను కానీ అది ఎడిటింగ్ నాకు అసలు రాలేదన్నమాట. ముందు కుమారి అది అమ్మను ముందు మామూలుగా తీసేసాను కదా, ఆ తర్వాత మళ్ళీ కుమారి పూజ చేశానా, అది వీడియో అది అడ్డంగా నిలువుగా తీయడం నాకు ఎలా పెట్టాలో తెలియలేదు. దానికే ఫస్ట్ పెట్టిన వీడియో ఏమో సరిగ్గా రాలేదు, రెండో వీడియో ఏమో మళ్ళీ అప్లోడ్ చేయవలసి వచ్చింది. ఏంటో తెలియకుండా అలా కొంచెం కొంచెం చేసేస్తాను. ఇది బుజ్జి తల్లి. రహీమా నిన్న ఎంత విచిత్రం చేసిందో ఈ జ్యోతిలో నుంచి అయితే. నేను వాట్సాప్ ఛానల్లో పెడుతున్నాను అన్నమాట. అంటే అన్నీ యూట్యూబ్లో పెట్టలేం కదా అని చెప్పేసి పెట్టాను. అప్పటికి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది నిన్న ఎంత అద్భుతం చేసిందో. మా అబ్బాయి అయితే అది ఒత్తమ్మా, అది కాలిపోయిన ఒత్తమ్మా, అది అలాగే ఉంటుందమ్మా, నువ్వు అంత చెయ్యకు బాబోయ్ అని మెసేజ్ పెడుతున్నాడు మా అబ్బాయి అయితే. ఏదో నా పిచ్చితో నేను ఏదేదో మాట్లాడుకుని నేను ఏదేదో రాసుకుంటాను స్టేటస్లో, వాట్సాప్ ఛానల్లో అదేను. అది అబ్బాయి చూసి అమ్మా ఎందుకమ్మా అని అంటాడనమాట. వాడు మాట్లాడేది నాకు భలే నచ్చుతుంది. ఇది దీపం అలా చేసింది. ఇదండి మరి ఈరోజు అన్నపూర్ణమ్మగా మన ఇంట్లో అమ్మ ఇలా అలంకారం చేసుకుని కూర్చుంది. మరి చూసారు కదా మరి బుజ్జి తల్లిని. మళ్ళీ రేపు కలుసుకుందామే. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.